Hello everyone, this is Dr. Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఫైబ్రాయిడ్ సిరీస్ లో hysterectomy టాపిక్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. సో hysterectomy ఒకవేళ కనుక మీరు fibroids సఫర్ అవుతూ ఉంటే, hysterectomy కనుక మీకు సజెస్ట్ చేస్తుంటే దాని బెనిఫిట్స్ ఏంటి, అసలు ఏమేం ప్రొసీజర్స్ ఉంటాయి, ఏం టైప్స్ ఉంటాయి, సో ఎవరెవరికి ఎలాంటి టైప్ సూట్ అవుతుంది, ఎలాంటి ఫైబ్రాయిడ్ కండిషన్ లో hysterectomy సజెస్ట్ చేస్తారు, దీనికి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, ఏమేం టెస్టులు చేయించుకోవాలి, ఒకవేళ కనుక మీరు hysterectomy చేయించుకుంటున్నట్టయితే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ తర్వాత ఫ్యూచర్ లో అరైజ్ అవుతాయి, అసలు fibroids కి మంచి ట్రీట్మెంట్ ఆప్షన్ ఏంటి అనేది ఒకసారి డిస్కస్ చేసుకుందాం. hysterectomy అంటే ఇక్కడ మీకు పిక్చర్ కనిపిస్తుంది కదండి, uterus removal అన్నమాట. సో యూట్రస్ అంటే ఈ పైన పార్ట్ ఏదైతే మీకు బ్లూ కలర్ లో కనిపిస్తుందో ఆ పార్ట్ రిమూవల్. అది దాంతో పాటు ఓవరీస్ అండ్ ఫెలోపియన్ ట్యూబ్స్ కూడా రిమూవ్ చేయొచ్చు, దాంతో పాటు సర్విక్స్ కూడా రిమూవ్ చేయొచ్చు. అంటే అది డిపెండ్ అవుతుంది అనమాట, కేస్ బట్టి, ఫైబ్రాయిడ్ బట్టి, కండిషన్ బట్టి డిపెండ్ అవుతుంది. యూజువల్ గా hysterectomy అంటే రిమూవల్ ఆఫ్ the uterus అని అర్థం. అసలు hysterectomy చేయాలంటే ఎలాంటి కండిషన్స్ ఉండాలనేది ఒకసారి చూద్దాం. Condition 1, inability to preserve fertility. అంటే మీకు ఆల్రెడీ పిల్లలు పుట్టేశారు, లేదంటే పిల్లల్ని వద్దనుకుంటున్నారు, fibroids లో మీరు సఫర్ అవుతున్నారు, అలాంటప్పుడు పిల్లలు వద్దు అనే ఆప్షన్ ఉన్నా, లేదంటే పిల్లలు ఆల్రెడీ మీకున్నప్పుడు ఇంకా పిల్లల గురించి ఆలోచన లేనప్పుడు, ఫర్టిలిటీ గురించి ఆలోచన లేనప్పుడు hysterectomy అనేది ఒక option. Second thing, failure of other treatments. మనం ఆల్రెడీ fibroids గురించి, హార్మోనల్ థెరపీస్ గురించి మాట్లాడుకున్నాము, myomectomy గురించి మాట్లాడుకున్నాము, యుఏఈ అంటే యూట్రైన్ ఆర్టరీ ఎంబాలైజేషన్ గురించి మాట్లాడుకున్నాము. ఇలాంటివన్నీ ఏవి చేయడానికి అవ్వలేనప్పుడు, లేదంటే చేసిన ఫలితం లేనప్పుడు లాస్ట్ ఆప్షన్ వచ్చేసి hysterectomy. థర్డ్ థింగ్ వచ్చేసి లార్జ్ అండ్ మల్టిపుల్ fibroids. అంటే ఫైబ్రాయిడ్ సైజ్ అనేది చాలా పెద్దగా ఉన్నా, లేదంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ fibroids ఉన్నా కూడా యుఏఈ కానీ myomectomy కానీ సజెస్టెడ్ ఆప్షన్ కాకపోయి ఉండొచ్చు. హార్మోనల్ థెరపీ కూడా సజెస్టెడ్ ఆప్షన్ కాదు. సో అలాంటి కేసెస్ లో, ఇంకా మీకు పిల్లలు వద్దు అని అనుకున్న కేసెస్ లో, లార్జ్ fibroids ఉన్న కేసెస్ లో కూడా మనం ఈ hysterectomy అనేది చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి specific fibroid location, especially large submucosal fibroids. Submucosal fibroids అంటే ఈ యూట్రస్ ఉంది కదండి, యూట్రస్ క్యావిటీ లోపల ఉండే fibroids అన్నమాట. టైప్స్ ఆఫ్ fibroids ఏంటి, ఎంతెంత సైజ్ వరకు పెరుగుతాయి, ఎలాంటి కండిషన్స్ లో పెరుగుతాయి, ఏంటేంటి కాజెస్ అనేవి మనం ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నామండి. ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాము. ఒకసారి మీకు గనక ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా ఆ వీడియోని ఒకసారి చూడండి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి anaemia and quality of life. ఎనేమియాతో suffer అవుతున్నప్పుడు కూడా ఈ hysterectomy అనేది ఆప్షన్. సివియర్ ఎనేమియాతో సఫర్ అవుతున్నప్పుడు చేయలేం, కానీ milder form of anaemia or low form of iron deficiency anaemia ఉన్నా కూడా hysterectomy చేయొచ్చు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి quality of life and anaemia రెండు రిలేటెడ్ అండి. క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే ఈ fibroids వల్ల మీ జీవన విధానం అనేది పూర్ అయిపోతూ ఉంటే, కండిషన్ అనేది క్రిటికల్ అవుతూ ఉన్నప్పుడు ఈ ఫైబ్రాయిడ్ రిమూవల్ కి hysterectomy చేయించుకోవడం వల్ల కంప్లీట్ గా యూట్రస్ తీసేయడం వల్ల fibroids అనేవి కలగవు. దాని ద్వారా వచ్చిన సిమ్టమ్స్ ఏదైతే ఉన్నా వాటికి చెక్ పెట్టడం జరుగుతుంది కాబట్టి సో ఇవన్నీ కూడా hysterectomy కి కండిషన్స్ అండి. అవి కాకుండా ఫైబ్రాయిడ్ అనేది ఒకవేళ కనుక మీకు fibroids ఉన్నాయి, మల్టిపుల్ fibroids ఉన్నాయి, కానీ దానివల్ల ఎలాంటి సిమ్టమ్స్ లేవు, అలాంటప్పుడు hysterectomy అనేది ఆప్షన్ కాదండి. ఒకవేళ మీరు పిల్లలు వద్దనుకున్నా కూడా fibroids ఉండి దానివల్ల సిమ్టమ్స్ లేదంటే అవసరం లేదు. fibroids ఉండి సిమ్టమ్స్ ఉండి బ్లడ్ లాస్ అయిపోయి ఎనేమియా అయిపోతుంటే అప్పుడు మీకు అవసరం పడుతుంది అనమాట. సో fibroids లో heavy or prolonged menstrual bleeding అంటే దీర్ఘకాలంగా బ్లీడింగ్ అవుతున్నా, లేదు అని అంటే సివియర్ పెయిన్ ఉన్న బ్లీడింగ్ లో అంటే డిస్మెనోరియా, పెల్విక్ పెయిన్ అంటే పొత్తుకడుపు దగ్గర పెయిన్ కంటిన్యూస్ గా ఉంటున్నా, కిందకి లాగేసి గుంజేసినట్టు, లేదు అని అంటే కిందకి బేరింగ్ డౌన్ సెన్సేషన్ లాంటిది ఏదైనా ఉన్నా, లేదు అని అంటే బ్లోటింగ్ ఉన్నా, ఫ్రీక్వెంట్ గా యూరినరీ బ్లాడర్ మీద ప్రెషర్ పడి అంతమాట యూరిన్కి వెళ్ళాలి అని అనిపించడం, లేదంటే యూరిన్ మంట రావడం, లేదంటే వెనకాల రెక్టం మీద ప్రెషర్ పడి కాన్స్టిపేషన్ రావడం, లేదంటే మోషన్ పాస్ చేస్తున్నప్పుడు పెయిన్ లైట్ పెయిన్ అనేది అనిపించడం, ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉన్నా, ప్రెషర్ సిమ్టమ్స్ కానీ బ్లీడింగ్ సిమ్టమ్స్ కానీ ఉంటే ఇలాంటి వాటిల్లో hysterectomy అనేది సజెస్ట్ చేస్తారండి. నెక్స్ట్ మనం hysterectomy చేయించుకోవాలి అని అన్నప్పుడు ఏమేమి కండిషన్స్ లో చేయించుకోకూడదు, కొన్ని కండిషన్స్ లో hysterectomy చేయించుకోకూడదు, ఆ కండిషన్స్ ఏంటో చూద్దాం. వాటినే మనం కాంట్రా ఇండికేషన్స్ అని అంటాం. ఒకవేళ గనక మీరు hysterectomy చేయించుకోవాలి అని అనుంటే ఎక్కువ ఫైబ్రాయిడ్ వల్ల యూట్రస్ అనేది సైజ్ పెరిగిపోయింది, పెద్ద యూట్రస్ అయిపోయింది అని అన్నప్పుడు hysterectomy లో కాంట్రా ఇండికేషన్ ఉన్న ఇది వెజైనల్ hysterectomy చేయలేని పరిస్థితి అండి. బట్ అబ్డామినల్ hysterectomy అంటే పొట్ట దగ్గర కోసి hysterectomy చేసే ప్రొసీజర్ చేయొచ్చు, కానీ వెజైనా నుంచి కింద ఆరిఫైస్ నుంచి తీసే ప్రొసీజర్ అయితే అవ్వదు. నెక్స్ట్ ప్రయర్ పెల్విక్ సర్జరీస్ కానీ పెల్విక్ అడ్హెషన్స్ కానీ, అంటే ఆల్రెడీ పొట్ట చుట్టూ ఏదన్నా భాగంలో ప్రాబ్లం ఉన్నప్పుడు ఆల్రెడీ సర్జరీస్ అయి ఉన్నా, సర్జరీస్ అయిన తర్వాత ఇన్ఫెక్షన్ సరిగ్గా హీల్ అవ్వకపోయి అడ్హెషన్ అంటే చెప్పాం కదండి, ప్లాస్టర్ లాగా మొత్తం ఒక ఆర్గన్ ఇంకొక ఆర్గన్ అతుక్కుపోతుందండి, దాన్ని అడ్హెషన్ అని అంటాం అనమాట. సివియర్ ఇన్ఫెక్షన్స్ లో ఇది అవుతూ ఉంటుంది అనమాట ఆఫ్టర్ సర్జరీ. ఇలాంటి కండిషన్స్ ఏమన్నా ఉన్నా కూడా hysterectomy చేయడానికి చాలా కష్టం అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి advanced uterine or cervical malignancies, ovarian malignancies or advanced conditions, ఏదైనా ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ లో ఎలాంటి క్యాన్సరస్ కండిషన్స్ ఉన్నా కూడా చాలా ఆచితూచి ఈ hysterectomy విత్ యూట్రస్ ఒకటే కాదు, అప్పుడు ఓవరీస్ కానీ ఫెలోపియన్ ట్యూబ్స్ కానీ సర్విక్స్ కానీ డిపెండింగ్ అపాన్ the spread అనేది తీసేయడం జరుగుతుంది. Next morbid obesity and lack of uterine descent. Morbid obesity అంటే ఏంటి అని అంటే చాలా లావు ఉన్న వాళ్ళలో అబ్డామినల్ hysterectomy చేయడం కొంచెం కష్టం అవుతుంది అనమాట. సో ఇది కూడా ఒక కాంట్రా ఇండికేషన్. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ల్యాక్ ఆఫ్ యూట్రైన్ డిసెంట్ అంటే చూడండి, hysterectomy ని మనకి కొన్ని రకాలు ఉంటాయి. దాంట్లో ఒక రకం ఏంటి అని అంటే వెజైనా నుంచి కిందకి hysterectomy చేసి కిందకి యూట్రస్ తీసేస్తారు. ఆ మొబిలిటీ అనేది యూట్రస్ లో లేకపోతే కనుక వెజైనల్ hysterectomy అనేది చేయడం కష్టం అవుతుంది.
పెల్విక్ రేడియేషన్, ఆల్రెడీ కనుక ఏదన్నా మ్యాలిగ్నెన్సీ అంటే క్యాన్సర్ తో సఫర్ అయ్యి రేడియేషన్ తీసుకుంటూ ఆల్రెడీ ఆర్గన్స్ చాలా ఫ్రెజైల్ గా ఉంటాయండి, అంటే తొందరగా వీక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాంటి వాటిలో hysterectomy చేయడం చాలా కష్టం అవుతుంది. సో ఇలాంటివన్నీ కలిపితే మనకి కాంట్రా ఇండికేషన్స్ ఆఫ్ hysterectomy, లేదు అని అంటే కష్టం అవుతుంది అని కూడా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్, మీరు కనుక hysterectomy చేయించుకోవాలి అని అనుకుంటుంటే, లేదంటే మీ గైనకాలజిస్ట్ hysterectomy గురించి సజెస్ట్ చేస్తుంటే అసలు ఏమేమి టెస్టులు చేయించుకోవాలి hysterectomy చేసే ముందు చూద్దాం. ఒకటి ఫిజికల్ ఎగ్జామినేషన్. ఖచ్చితంగా hysterectomy చేసే ముందు డాక్టర్ ని కన్సల్ట్ అవ్వాలి. డాక్టర్ ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసి అసలు మనకు మొత్తం బాడీ అనేది చూసి చెక్ చేసి నొక్కి ఇట్లాంటివన్నీ చేసి పాల్పేషన్ అంటారు అనమాట, నొక్కి చూస్తూ ఉంటారు. సో ఇలాంటివన్నీ చేయడం ఫిజికల్ ఎగ్జామినేషన్ కింద వస్తాయి. అది కాకుండా medical history and pelvic examination. Pelvic examination లో బైమాన్యువల్ ఎగ్జామినేషన్ అంటే ఫింగర్స్ కి గ్లౌజ్ వేసుకొని లోపల చేతులు పెట్టి చూడడాన్ని బైమాన్యువల్ ఎగ్జామినేషన్ అంటారు. ఆ ఎగ్జామినేషన్, దాంతో పాటు మెడికల్ హిస్టరీ, మీకు ప్రీవియస్ గా ఏమేమి కండిషన్స్ ఉన్నాయి, మీకు థైరాయిడ్ ఉందా, బీపీ ఉందా, షుగర్ ఉందా, ఇంతకు ముందు ఏమైనా సర్జరీలు అయ్యాయా, లేదంటే సర్జరీ అయ్యా సరిగ్గా హీల్ అవ్వక హర్నియా ఏమైనా ప్రాబ్లం ఉందా, ఇలాంటివన్నీ కూడా మనకి మెడికల్ హిస్టరీలో తీసుకోవడం జరుగుతుందండి. దాంతో పాటు ప్యాప్స్మియర్ అంటే ఒకవేళ కనుక fibroids తో పాటు ఏదన్నా సర్వైకల్ క్యాన్సర్ కండిషన్ ఏదన్నా ఉంది అని తెలుసుకోవాలి అని అన్నా, లేదు అని అంటే సర్విక్స్ బాగుందా లేదా, హెల్దీగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి ప్యాప్స్మియర్ చేస్తామండి. ఒకవేళ టచ్ ఆన్ బ్లీడ్ ఉండి ప్యాప్స్మియర్ లో సర్వైకల్ మ్యాలిగ్నెన్సీ పాజిటివ్ వస్తే మాత్రం సర్విక్స్ కూడా తీసేయాల్సిన అవసరం ఉంటుంది. దాంతో పాటు కంప్లీట్ బ్లడ్ కౌంట్, ఖచ్చితంగా మన బ్లడ్ లెవెల్ ఎంత ఉంది, ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే డబ్ల్యూబీసీస్ ఏమైనా రేజ్ అయ్యాయా, ప్లేట్లెట్ కౌంట్ ఎంత ఉంది, ఈఎస్ఆర్ ఎంత ఉంది, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయని తెలుసుకోవడానికి ఈ సిబిసి అనేది చేస్తామండి. సిబిసి ప్లస్ ఈఎస్ఆర్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ కోయాగులేషన్ స్టడీస్, ఇవి ఎందుకు ఇంపార్టెంట్? మనం బ్లడ్ ఏమైనా పొట్ట కట్ చేస్తున్నప్పుడు బ్లడ్ వస్తుంది కదండి, సో అది క్లాట్ అవ్వాలి కదా. సో ఆ క్లాట్ అనేది మనకి బ్లడ్ లో అవ్వట్లేదు, కోయాగులేషన్ డిజార్డర్ ఉంది అని అంటే క్లాటింగ్ అనేది అవ్వదండి. అప్పుడు బ్లడ్ ఫ్లో సివియర్ అయిపోయి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సిన పని పడుతుంది. సో ఇది కూడా ఖచ్చితంగా మనకి ఏదైతే hysterectomy ఉందో దాని ముందు ఈ టెస్ట్ చేస్తారనమాట. నెక్స్ట్ యూరిన్ అనాలిసిస్ కూడా చేస్తారు, అంటే యూరినరీ ట్రాక్ ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, ఏదైనా కండిషన్ ఉందా అని తెలుసుకోవడానికి. దాంతో పాటు ఈసీజీ, మీ హార్ట్ కండిషన్ ఎలా ఉంది సర్జరీ చేయడానికి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈసీజీతో పాటు చెస్ట్ ఎక్స్రే, అంటే ఏమన్నా లంగ్ లో కండిషన్స్ బాగానే ఉన్నాయా, మీ బ్రీతింగ్ బాగానే ఉందా అనేది కూడా ఇవన్నీ చెక్ చేసుకుంటారండి. దాంతో పాటు అవసరమైనప్పుడు ఫైబ్రాయిడ్ సైజ్ ఎంత ఉంది, ఎక్కడ ఉంది క్లారిటీగా తెలుసుకోవాలంటే పెల్విక్ అల్ట్రాసౌండ్ తో పాటు మనం ఎంఆర్ఐ అనేది చేసుకుంటూ ఉంటాం. ఎంఆర్ఐ కొంతమంది సిటీ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారండి. దాంతో పాటు హిస్టరోస్కోపీ. హిస్టరోస్కోపీ అంటే మీరు ఒకవేళ మన వీడియోస్ చూస్తున్నట్లయితే ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఇది ఒక ఇన్స్ట్రుమెంట్ అండి. దీని లోపల ఒక లైట్ కెమెరా ఉంటుంది.
దీంతో మనము యూట్రస్ లోపల ఎలా ఉంది ఏంటి అనేది కూడా తెలుసుకోవచ్చు. మనకి కండిషన్ బేస్డ్ అండి ఇవన్నీ కూడా. ఎంఆర్ఐ కానీ లేదు అని అంటే మిగతా టెస్ట్లు ఏదైతే ఈ హిస్ట్రోస్కోపీ చెప్తున్నానో, సిటీ చెప్తున్నానో, ఇంతకు ముందు స్లైడ్ లో చెప్పినవన్నీ కంపల్సరీ చేపిస్తారండి. అపార్ట్ ఫ్రమ్ ఫైబ్రాయిడ్ లొకేషన్ ఏదైనా స్ట్రక్చర్ ఏదున్నా ఆ పాత టెస్ట్లని చేయించాల్సిందే. ఇవి మాత్రం కండిషన్ బేస్డ్ అండి. హిస్ట్రోస్కోపీ కానీ లేదు అని అంటే మనకి సిటీ కానీ ఇవన్నీ. సో నెక్స్ట్ వచ్చేసి హిస్ట్రోస్కోపీ తర్వాత బయోప్సీ అండి. ఒకవేళ మన క్యాన్సర్ ఉంది అని అంటే ఎండోమెట్రియల్ టిష్యూని చిన్న ముక్క తీసుకొని దాన్ని స్కాన్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు డీడైమర్ అంటే బ్లడ్ క్లాట్స్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా? సో బ్లడ్ క్లాట్ అయ్యి అది మళ్ళీ ఎక్కడికైనా ట్రావెల్ చేసి ఎక్కడైనా అతుక్కుంటే ఆ పార్ట్ కి నష్టం జరుగుతుంది కాబట్టి డీడైమర్ టెస్ట్ కూడా చేస్తారు. అది కాకుండా అదర్ టెస్ట్, అది ఫైబ్రాయిడ్ సైజ్ మీద కానీ మనిషి హెల్త్ కండిషన్ మీద డిపెండ్ అయ్యి ఇంకొక కొన్ని టెస్ట్లు అవసరమైతే చెప్తారండి. సో ఇవన్నీ కూడా hysterectomy కన్నా ముందు చేయించుకోవాల్సిన టెస్ట్లు. నెక్స్ట్ మనం hysterectomy గురించి డిస్కషన్ చేసుకుంటున్నాం కదా. సో hysterectomy లో ఎలాంటి టైప్స్ ఆఫ్ hysterectomy ఉంటాయనేది ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. hysterectomy ని రెండు రకాల కింద డివైడ్ చేయొచ్చండి. ఒకటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ లో ఎంత పార్ట్ అనేది తీసేస్తున్నాను అనే దాన్ని బట్టి ఒక క్లాసిఫికేషన్ అండి. దాని తర్వాత టైప్ ఆఫ్ సర్జరీ మీద రెండో క్లాసిఫికేషన్ అండి. సో టైప్ 1 అంటే ఎంత టిష్యూ తీస్తున్నాం అనే దాంట్లో మనకి 4 మేజర్ టైప్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి Total hysterectomy. Fibroids లో యూజువల్ గా మనము Total hysterectomy అనేది ప్రిఫర్ చేస్తామండి. Total hysterectomy అని అంటే యూట్రస్ కంప్లీట్ గా తీసేయడం along with the cervix. So దీన్ని Total hysterectomy అని అంటారు. Usually most preferred form of hysterectomy అన్నమాట. ఇక్కడ మీకు పిక్చర్ లో కనిపిస్తున్నట్లయితే ఏదైతే గ్రీన్ పార్ట్ మార్క్ చేశారో ఆ గ్రీన్ పార్ట్ అంతా తీసేయడం జరుగుతుంది. సో ఇక్కడ యూట్రస్ తీసేస్తున్నారు, దాంతో పాటు మన సర్విక్స్ ని కూడా తీసేస్తున్నారు. దీన్ని Total hysterectomy అని అంటారండి. అది కాకుండా సెకండ్ టైప్ ఆఫ్ hysterectomy వచ్చేసి sub cervical or sub total hysterectomy అని అంటారు. ఇక్కడ మీకు పిక్చర్ కనిపిస్తుంటే సర్విక్స్ ని వదిలేసి ఉత్తి యూట్రస్ ఒక్కటే తీసేయడం జరుగుతుంది. దీన్ని sub total or sub cervical hysterectomy అని అంటారండి. నెక్స్ట్ వచ్చేసి మనకి రాడికల్ hysterectomy. సో రాడికల్ hysterectomy లో మనం ఏమేం చేయొచ్చు? రాడికల్ hysterectomy ఉత్తి fibroids తో కాదండి, fibroids అలాంగ్ విత్ క్యాన్సర్ ఏమైనా ఉన్నా, అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ క్యాన్సర్ ఉంటే ఇక్కడ మీకు పిక్చర్ లో చూపించినట్టు గ్రీన్ పార్ట్ తీసేస్తా అన్నారు కదా, సో ఈ పార్ట్ అండ్ సరౌండింగ్ టిష్యూని కూడా క్లియర్ చేస్తారండి. ఏదైనా క్యాన్సర్ సెల్స్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి మొత్తం సరౌండింగ్ ఈ uterus section, fallopian tubes, ovaries, cervix వీటితో పాటు సరౌండింగ్ టిష్యూను కూడా క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. దీన్ని రాడికల్ hysterectomy అని అంటారు. నెక్స్ట్ ఏదైతే మనం టిష్యూస్ గురించి మాట్లాడుకుంటున్నామో దీంట్లో లాస్ట్ టైప్ వచ్చేసి మనకి total hysterectomy with bilateral salpingo oophorectomy. దీంట్లో ఏం చేస్తారు అని అంటే కంప్లీట్ గా ఇన్సిషన్ తీసుకొని ఇదిగోండి మొత్తం యూట్రస్ అనేది తీయడం జరుగుతుంది. It can be bilateral or unilateral. Unilateral అంటే మీకు ఇక్కడ పిక్చర్ లో చూపిస్తున్నట్టు Total hysterectomy, total అంటే ఏంటి? యూట్రస్ ప్లస్ సర్విక్స్ కదండి. సో బైలాటరల్ అంటే రెండు సైడ్లు, యూనిలాటరల్ అంటే ఒక side. So depending upon the case unilateral గా ఫెలోపియన్ ట్యూబ్, ఓవరీస్ తీసేయొచ్చు. బైలాటరల్ సాల్పింగో, సాల్పింగో అంటే ఫెలోపియన్ ట్యూబ్ అండి. ఊఫరెక్టమీ అని అంటే ఓవరీస్ ని తీసేయడం అండి. సో టోటల్ అంటే యూట్రస్ ప్లస్ సర్విక్స్ అండి. సో అది యూనిలాటరల్ అంటే ఒక సైడ్ తీయొచ్చు, లేదంటే రెండు సైడ్లు కూడా తీసేయొచ్చు. ఇది కూడా యూజువల్ గా మనకి క్యాన్సరస్ కండిషన్స్ లోనే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో ఇవి tissue, amount of tissue removed అనే వాటిలో క్లాసిఫికేషన్స్ అండి. నెక్స్ట్ టైప్ ఆఫ్ క్లాసిఫికేషన్ వచ్చేసి టైప్ ఆఫ్ సర్జరీ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి సర్జికల్ అప్రోచ్, అంటే ఎలా అప్రోచ్ అవుతున్నారు, ఎలా చేస్తున్నారు అనే దాన్ని బట్టి next type of set of classification ఉందండి. దాంట్లో ఫస్ట్ వచ్చేసి అబ్డామినల్ hysterectomy. అబ్డామినల్ hysterectomy అని అంటే పొట్ట దగ్గర కోసి hysterectomy చేయడం, ఇక్కడ పైన చూపించినట్టు. సో ఇది ఎవరిలో ప్రిఫర్ చేస్తారు అని అంటే ఎక్కువ fibroids ఉన్న వాళ్ళలో, అలాగే పెద్ద fibroids ఉన్న వాళ్ళల్లో, ఇలాంటి వాళ్ళలో ఎక్కువగా అబ్డామినల్ hysterectomy అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటారండి. అది కాకుండా ఇంకొక టైప్ ఆఫ్ hysterectomy ఉందండి, అదే వెజైనల్ hysterectomy. వెజైనా అంటే కింద ఓపెనింగ్ దగ్గర నుంచి యూట్రస్ ని కిందకి లాగేయడం. సో దీంట్లో ఏంటంటే ఒకవేళ ఫైబ్రాయిడ్ సైజ్ గనక మనకి మోడరేట్ గా ఉంది అని అనుకున్నప్పుడు వెజైనల్ hysterectomy అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ వెజైనల్ hysterectomy అనేది second type of hysterectomy. Third type of hysterectomy వచ్చేసి లాప్రోస్కోపిక్ hysterectomy. అంటే ఇక్కడ మీకు పిక్చర్ లో చూపిస్తున్నట్లు చిన్నగా హోల్ చేసి చిన్న సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి అక్కడి నుంచి యూట్రస్ అనేది రిమూవ్ చేసేస్తూ ఉంటారు. ఇది కొంచెం advanced technique. This is nothing but laparoscopic hysterectomy. అది కాకుండా రోబోటిక్ అసిస్టెడ్ hysterectomy కూడా ఉంటుందండి. ఇది సర్జన్ అనే వాళ్ళు రోబోటిక్ హ్యాండ్స్ వేసుకొని రోబోట్ సహాయం ద్వారా ఈ hysterectomy అనేది చేయడం జరుగుతుంది. ఇది కూడా usually laparoscopic robotic assisted hysterectomy కూడా అయిండొచ్చండి. So amount of tissue removed and type of surgery or surgical approach మీద ఈ టైప్స్ ఆఫ్ hysterectomy అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఆర్ ఎలాంటి టైప్ ఆఫ్ hysterectomy మీకు చేయాలి అనేది మీ సిమ్టమ్స్ బట్టి, మీ కండిషన్ బట్టి డిసైడ్ చేయడం జరుగుతుందండి. మనం hysterectomy గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. సో hysterectomy చేయించుకోవడం వల్ల ఏమేం బెనిఫిట్స్ పొందుతాం అనేది ఒకసారి చూద్దామండి. ఒకటి పర్మనెంట్ సొల్యూషన్, మీ fibroids కి లాస్ట్ అండ్ ఫైనల్ సొల్యూషన్ ఇంకా hysterectomy చేయించుకోవచ్చు. సో అది పర్మనెంట్ సొల్యూషన్ అనొచ్చు. నెక్స్ట్, ఎందుకంటే యూట్రస్ ని తీసేస్తున్నాం కాబట్టి ఫైబ్రాయిడ్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉండదండి. Second thing, relief from symptoms. మీరు ఏదైతే ఈ బాధ, ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ కానీ, లేదు అని అంటే క్లాట్స్ పడిపోవడం కానీ, పెయిన్ రావడం కానీ, ఇలాంటివి ఏదైనా కండిషన్స్ ఉన్నా కూడా ఈ కండిషన్స్ అన్నిటిని తగ్గిస్తుంది. ఎందుకంటే యూట్రస్ ని తీసేస్తాం కాబట్టి. క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఆబ్వియస్ గా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్, పీరియడ్ అనే ప్రాబ్లమే ఉండదు, ఎందుకంటే యూట్రస్ కంప్లీట్ గా రిమూవ్ చేస్తున్నాం. సో ఇవి uterus removal, that is hysterectomy చేయించుకున్న వాళ్ళలో. ఎస్పెషలీ ఇక్కడ మనం ఓన్లీ ఫైబ్రాయిడ్ గురించి మాట్లాడుతున్నామండి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పోను పోను hysterectomy అసలు ఏ ఏ కండిషన్స్ లో చేస్తాము, ఎలాంటి కండిషన్స్ లో ఎలాంటి అవుట్కమ్ ఉంటుందో కూడా మాట్లాడుకుంటాం. ఇక్కడ మనం ఓన్లీ fibroids విఎస్ hysterectomy అంటే ఎలాంటి అప్రోచ్ చేస్తారు fibroids కి ఎంతవరకు ఇది ఉపయోగం మాత్రమే మాట్లాడుకుంటున్నామండి. సో ఇవన్నీ కలిపితే బెనిఫిట్స్ ఆఫ్ hysterectomy అండి. నెక్స్ట్ మనకి hysterectomy చేయించుకోవడం వల్ల ఏమేం రిస్క్స్ ఉంటాయి అనేది కూడా ఒకసారి చూద్దామండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రిస్క్, ఇక్కడ మనం ఓన్లీ fibroids వర్సెస్ hysterectomy గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాము. మనం క్యాన్సరస్ కండిషన్స్ కానీ ఇంకే కండిషన్స్ గురించి ఇక్కడ మాట్లాడుకోవట్లేదండి. ఓన్లీ ఫైబ్రాయిడ్ కి కనుక మీకు hysterectomy సజెస్ట్ చేస్తుంటే అది ఎంతవరకు మనకి రిస్క్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. రిస్క్ ఫ్యాక్టర్స్ ని మనం రెండు విధాలుగా డివైడ్ చేయొచ్చు అండి. ఒకటి జనరల్ గా సర్జరీ వల్ల వచ్చిన రిస్క్ ఫ్యాక్టర్లు, రెండు యూట్రస్ తీసేయడం వల్ల వచ్చిన రిస్క్ ఫ్యాక్టర్లు. సో మనం ఫస్ట్ సర్జికల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే సర్జరీ చేయడం వల్ల వచ్చిన రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. మొట్టమొదటి ఏదైనా సరే ఎలాంటి సర్జరీ అయినా సరే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సరిగ్గా యాంటీబయాటిక్స్ వాడాల్సి ఉంటుంది. యాంటీబయాటిక్స్ ఖచ్చితంగా ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ తోనే వాడాలి. సో ఉత్తి యాంటీబయాటిక్ వాడడం జరగదు. So antibiotic with proton pump inhibitor వాడాలి. Proton pump inhibitor plus antibiotic వాడడం వల్ల గట్ లోపల ఉన్న గుడ్ బ్యాక్టీరియా చనిపోవడం జరుగుతుంది. సో గట్లో ఉన్న గుడ్ బ్యాక్టీరియా చనిపోవడం వల్ల అది somehow it will relate to the hormonal imbalance అండి. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల fibroids వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి, అండ్ fibroids మనం కంప్లీట్ గా యూట్రస్ ని తీసేస్తున్నాం కదండి ఇక్కడ. సో fibroids వచ్చే ఛాన్స్ లేకపోయినా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల బాడీలో రకరకాల చేంజెస్ వచ్చి ప్రోగ్నోసిస్ అనేది మంచిగా ఉండకపోవచ్చు అండి. ఒకటి. రెండోది వచ్చేసి ఇన్ఫెక్షన్ ఎక్కువగా అయితే ఎడ్హెషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇన్ఫెక్షన్ ని సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఫీవర్ రావడం, హై ఫీవర్ వచ్చేయడం, లోపల పస్ ఫామ్ అయ్యి ఎడ్హెషన్స్ అంటే ప్లాస్టర్ లాగా ఒక ఆర్గన్ ఒక ఆర్గన్ కత్తుక్కోవడం కూడా జరగచ్చండి. రెండు, మనకి క్లాటింగ్ డిజార్డర్ సరిగ్గా పర్ఫామ్ చేయలేదు, ఎక్కడో చోట లేదు అని అంటే బ్లడ్ టెస్ట్ చేయలేదు, క్లాటింగ్ డిజార్డర్ ఉంది మనకి, బ్లడ్ కట్టుబడట్లేదు, ఇట్లాంటి కండిషన్స్ లో కూడా చాలా సీరియస్ అయిపోతుందండి కేసు. సో సెకండ్ థింగ్ వచ్చేసి బ్లీడింగ్ అండి. మూడోది, చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి బ్లడ్ క్లాట్స్ ఫామ్ అవ్వచ్చండి. ఆ బ్లడ్ క్లాట్స్ ఎక్కడెక్కడైనా తిరిగి డిజాల్వ్ అవ్వకపోతే, ఎక్కడెక్కడైనా తిరిగి ఒక చోట అతుక్కుందని హార్ట్ లో అతుక్కుంటే హార్ట్ అటాక్ రావడం కానీ, బ్రెయిన్ లో అతుక్కుంటే స్ట్రోక్ are paralysis వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఎనెస్థీషియా కంప్లైంట్స్. మంచిగా కరెక్ట్ డోసేజ్ లో ఎనెస్థీషియా కనుక ఇవ్వకపోతే ఎనెస్థీషియా వల్ల సివియర్ గా కంప్లైంట్స్ అవడం జరుగుతుంది. అలాగే లంబార్ పంచర్ అంటే నడుంకి మనకి ఎనెస్థీషియా ఇవ్వడం వల్ల దీర్ఘకాలంగా చూసుకుంటే నడుం నొప్పితో బాధపడే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందండి. దాంతో పాటు damage to near by organs సరిగ్గా చేయకపోవడం వల్ల చుట్టుపక్కల ఉన్న ఆర్గన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుందండి. Last and final scarring. Already మనం ఏదైనా అబ్డామినల్ సర్జరీ చేయించుకున్నారు అని అంటే అక్కడ స్కార్ అనేది పెద్దగా ఫామ్ అయిపోయింది, హైపర్ట్రోఫిక్ స్కార్, కీలాయిడ్ అయిపోయింది, నల్లగా పెద్దగా ఇంత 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 ఏరియాలో పెరిగిపోయింది. అలాంటి వాళ్ళకి hysterectomy చేసిన అబ్డామినల్ స్కార్ పెడితే మళ్ళీ అక్కడ కూడా అక్కడ అలాంటిది రీజనరేట్ అయ్యే ఛాన్స్ కూడా ఉందండి. సో ఇవన్నీ నార్మల్ సర్జికల్ ప్రాసెస్ వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి యూట్రస్ తీసేయడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ కూడా చూద్దాం. నెక్స్ట్ యూట్రస్ తీసేయడం వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? ఒకటి ఎర్లీ మెనోపాజ్. ఒకవేళ యూట్రస్ తో పాటు మనకి ఓవరీస్ ని కూడా తీసేశారంటే అట్ ఏ టైం అక్కడికక్కడే మెనోపాజ్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో మీరు కనుక ఒక 45 years age, 40 years of age ఉన్నారు, మీకు fibroids సఫర్ అవుతున్నారు, మీరు hysterectomy చేయించుకున్నారంటే మెనోపాజల్ లైక్ సిమ్టమ్స్ డెవలప్ అవుతాయండి. సో విత్ ఊఫరెక్టమీ చేయించుకున్నారంటే ఓవరీస్ కూడా రిమూవ్ చేసేసుకున్నారంటే మాత్రం వెంటనే మెనోపాజ్ స్టేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మెనోపాజ్ స్టేజ్ లో ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి? ఒకటి వెజనల్ డ్రై అయిపోతుంది, చాలా డ్రై వెజనా అయిపోతుంది. హాట్ ఫ్లషెస్ వస్తాయి, అంటే వేడి ఆవిర్లు పుట్టడం. మూడు, సడన్ గా హార్మోన్ చేంజెస్ రావడం వల్ల బరువు ఎక్కిపోవడము, నడుము నొప్పి రావడము, బోన్స్ ఆస్టియోపోరోసిస్ కి తొందరగా గురవుతాయి. ఎందుకంటే బ్లడ్ లోపల మనకి కాల్షియం అబ్జర్ప్షన్ కెపబిలిటీ అనేది పడిపోతుంది కాబట్టి తొందరగా రిస్క్ అవుతుంది అనమాట ఫ్రాక్చర్స్ కి. కొంచెం కాళ్ళు బెనికినా కూడా హెయిర్ లైన్ ఫ్రాక్చర్ జరిగే అవకాశం ఉంటుందండి. దాంతో పాటు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల జుట్టు ఊడిపోవడం, యాక్నే రావడము, వేడి ఆవిర్లు వచ్చేయడం, కాళ్ళు చేతులు మంటలు ఎక్కిపోవడం, ఇలాంటివన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. దాంతో పాటు ఎలాగో మనకి యూట్రస్ తీసేయడం వల్ల నెక్స్ట్ మన ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ అనేది ఖచ్చితంగా ఉండదు. సో ఇన్ఫర్టిలిటీ is compulsory అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళే ఇది చేయించుకుంటారు కాబట్టి అది పెద్ద ఇష్యూ కాకపోవచ్చు. వెజైనల్ ప్రాబ్లమ్స్ లో వెజైనా డ్రై అవడంతో పాటు ఇంటర్ కోర్స్ చేసినప్పుడు ఆర్గాజం అంత అటైన్ చేయలేకపోవచ్చు. చాలా మందిలో ఈ ప్రాబ్లం కూడా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సైకలాజికల్ గా కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల సివియర్ మూడ్ స్వింగ్స్ అయ్యే ఛాన్స్ ఉందండి. ఊరికే కోపం రావడం, ఊరికే నిద్రగా అనిపించడము, బాధపడడము, డిప్రెస్డ్ గా ఉండడము, ఏడవడము, ఒకటే చోట ఉండిపోవడం, పొద్దున్నంతా నీరసంగా నిద్రగా ఉండి రాత్రి నిద్ర పట్టకపోవడము, చిరాకు పోవడము, ఊరికూరికే కోప్పడిపోవడం, ఇలాంటివన్నీ కూడా చేంజెస్ కనిపిస్తాయండి. లాంగ్ టర్మ్ గా ఏమేమి కనిపిస్తాయి గుర్తుపెట్టుకోండి. ఫీమేల్ హార్మోన్ ఈస్ట్రోజన్ అనేది మనకి హార్ట్ అటాక్స్ చాలా మటుకు కంట్రోల్ చేస్తుంది. కంపారిటివ్ టు మెన్ ఫీమేల్ లో హార్ట్ అటాక్ రేట్ కానీ ఎస్పెషల్లీ రీప్రొడక్టివ్ ఏజ్ లో ఉన్న వాళ్ళలో హార్ట్ అటాక్ రేట్ తక్కువగా ఉంటుందండి because of oestrogen hormone. So ఇది మనం యూట్రస్ తీసేయడం వల్ల లేదంటే ఓవరీస్ తీసేయడం వల్ల ఈస్ట్రోజన్ అనేది తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే హార్ట్ అటాక్స్ కి తొందరగా మనము ప్రోన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దాంతో పాటు తొందరగా కాళ్ళు చేతులు ఫ్రాక్చర్స్ అయ్యే ఛాన్స్ ఉంటాయి, ఆస్టియోపోరోసిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, హైట్ తగ్గిపోయి మనిషి వంగిపోయే ఛాన్స్ ఉంటుంది. లంబార్ పంక్చర్ చేయడం వల్ల మనకి సివియర్ గా నడుము నొప్పి రావడము, ఎక్కువగా పనులు చేయలేకపోవడం, ఒబీస్ గా అయిపోవడం, లావ్ అయిపోవడం కూడా కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి మయోఫేషియల్ మస్కులర్ పెయిన్ కూడా ఉండిపోతూ ఉంటుంది. అండ్ వూండ్ డెహిసెన్స్ అంటే సరిగా వూండ్ హీలింగ్ ప్రాపర్టీస్ కూడా లేకపోవడం అనేది జరుగుతుందండి. మనం fibroids గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. సో hysterectomy వల్ల బెనిఫిట్స్ చాలా తక్కువ అండ్ రిస్క్స్ చాలా ఎక్కువగా చెప్పుకున్నాం కదండి. సో అలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నిటిని, అంటే కార్డియాక్ అరెస్ట్ అయ్యే రిస్క్ ఫ్యాక్టర్ని కానీ, తొందరగా మెనోపాజ్ వచ్చే రిస్క్ ఫ్యాక్టర్ని కానీ, లేదు అని అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చిన రిస్క్ ఫ్యాక్టర్ కానీ, తొందరగా వేడావిర్లు రావడం కానీ, యాక్నే రావడం కానీ, హెయిర్ ఫాల్ రావడం కానీ, తొందరగా కాళ్ళు చేతులు చిన్న చిన్న వాటికి విరిగిపోవడం, హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అంటే బోన్ డెన్సిటీ తగ్గిపోవడం, ఆస్టియోపోరోసిస్ కానీ, ఇవన్నిటిని నివారించాలి అని అంటే fibroids కి మంచి రకమైన ట్రీట్మెంట్ అయితే హోమియోపతి అండి. ఎందుకంటే homeopathy is utterly safe to use అండి. సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి ఉండవు, మనం ఎలాంటి ప్రొసీజర్స్ చేయం కాబట్టి it is non invasive in nature. మంచిగా ఈ మెడిసిన్ హార్మోన్స్ ని బ్యాలెన్స్ అవుట్ చేస్తుందండి. హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేస్తూ ఫ్యూచర్ లో మీకు fibroids రాకుండా, fibroids అనే కాదు ఎలాంటి రీప్రొడక్టివ్ సిస్టమ్ డిసీజెస్ రాకుండా, దానివల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ ఎరైజ్ అవ్వకుండా ఒక హెల్త్ ని బిల్డ్ చేస్తూ మీ ఏదైతే ప్రొలాంగ్ బ్లీడింగ్ ఉందో వాటిని కూడా రెగ్యులర్ చేసుకుంటూ బ్లీడింగ్ ని తగ్గించుకుంటూ ఈ మెడిసిన్ పనిచేయడం జరుగుతుందండి. సో సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చినప్పుడు మనం ఇలాంటి మెడిసిన్ ని చూస్ చేసుకోవడం వల్ల మనకి మంచిదండి, మన ఒంటికి కూడా చాలా మంచిది. సో ఉన్న ప్రాబ్లమ్ ని తగ్గించుకుంటూ క్యూర్ చేసుకుంటూ సిమ్టమ్స్ ని రిలీవ్ చేసుకుంటూ ఫ్యూచర్ గా రాకుండా ప్రివెంట్ చేయడం అనేది హోమియోపతి యొక్క స్పెషాలిటీ. మీరు కనుక ఆల్రెడీ fibroids సఫర్ అవుతుంటే దాన్ని నెగ్లెక్ట్ చేసేస్తున్నారేమో, అంటే ఏం కాదు ఏమవుతుంది, కొన్ని రోజులు ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది అన్నట్టు తగ్గిపోతుంది. గుర్తుపెట్టుకోండి, మీకు ఎంత బ్లీడింగ్ అవుతుంది అనేది మీరు కౌంట్ చేసుకోలేరు. సో బ్లీడింగ్ ఎక్కువైనప్పుడు సడన్ గా బ్లడ్ కౌంట్ పడిపోయి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సి వస్తుంది. ఫైబ్రాయిడ్ ఒక సైజ్ లో ఉన్నప్పుడు మాత్రమే ట్రీట్ చేయొచ్చండి. సైజ్ పెరిగిపోయి ఇంత సైజ్ అయిపోయినప్పుడు ఖచ్చితంగా దాన్ని సర్జరీ చేయాల్సి ఉంటుంది. సర్జరీ వల్ల కాంప్లికేషన్స్ కూడా ఎరైజ్ అవుతాయి. హార్మోనల్ ఫ్లక్చుయేషన్ ఎక్కువ ఉన్నప్పుడు fibroids తో పాటు ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, సిస్ట్లు కానీ, పాలిసిస్టిక్ ఓవరీస్ కానీ ఇలాంటి కండిషన్స్ తో కూడా ప్రెసెంట్ అవ్వచ్చు అండి. అంటే ఆ కండిషన్స్ కూడా యాడ్ ఆన్ అవ్వచ్చు. సో మీరు కనుక fibroids సఫర్ అవుతూ ఉంటే as soon as possible doctor consultation అనేది తీసుకోండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, polycystic ovaries, dysmenorrhoea, ovarian cyst ఇలాంటి వాటి అన్నిటితో లేదంటే వీటిలో ఏదైనా వాటితో సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో రెండు రకాల కన్సల్టేషన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ దగ్గరలో ఉంటుంటే కనుక ఇన్ పర్సన్ అంటే ఆఫ్లైన్ కన్సల్టేషన్ వచ్చి చేసుకోవచ్చు, అంటే డైరెక్ట్ గా వచ్చి బ్రాంచ్ లో కన్సల్ట్ అవ్వచ్చు అండి. అలా కాకుండా దూరంగా ఉంటే కనుక ఆన్లైన్ కన్సల్టేషన్ లో మనకి audio consultation option, video consultation option అనేది ఇవ్వడం జరుగుతుందండి. So depending upon the availability consultation options తీసుకోండి. దాంతో పాటు ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి వన్స్ కేస్ టేకింగ్ అయిపోయిన తర్వాత మెడిసిన్ అనేది మీ డోర్ స్టెప్ వరకు అందజేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడ ఉన్నా 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీకు డోర్ స్టెప్ కి రీచ్ అయ్యే టైం అండి. మీరు కనుక ఫిడికస్ హోమియోపతితో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, వాట్సాప్ చేసి కానీ, మెసేజ్ చేసి కానీ మాతో కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, adenomyosis, endometriosis, polycystic ovaries, ovarian cyst, dysmenorrhoea ఇలాంటి కండిషన్స్ తో ఏమైనా సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ ఇలాంటి కేసెస్ గురించి ఆల్రెడీ మనం ట్రీట్ చేస్తున్నామండి. దాంట్లో మంచి సక్సెస్ రేట్ అనేది చూస్తున్నాం. దాంతో పాటు 3 ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నాం. ఒకటి మంచి సక్సెస్ రేట్, అది మీకు ఆల్రెడీ చెప్తున్నాను. సెకండ్ ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. మూడోది పర్సనల్ కేర్. ఇక్కడ పర్సనల్ కేర్ గురించి చాలా ఇంపార్టెంట్ గా మాట్లాడాలి. ఎందుకంటే మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ hysterectomy మంచిదా అండి, హోమియోపతి మంచిదా, లేకపోతే ఏం చేయాలండి fibroids కి, ఎలాంటివి ఏం తినాలి, ఎలాగ మేము కేర్ తీసుకోవాలి, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నిటి గురించి మనం వీడియోస్ చేస్తున్నామండి. So personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకున్న ప్రతి క్వీరీని మేము క్లియర్ చేయడం జరుగుతుంది. If you want to opt for health, if you want to opt for cure, please choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.